హాయ్ అండి, welcome to Jaya kitchen one one three. ఈరోజు వీడియోలో ఇవి పాప్కార్న్ డబ్బాలంటండి. ఎంత బాగున్నాయో చూడండి. పాప్కార్న్ కంటే పైన వచ్చిన డబ్బాలు చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి. పాప్కార్న్ ఎలా ఉన్నాయో చూద్దామా. చాక్లెట్ పాప్కార్న్ అంట ఒకటి, ఒకటేమో కోకోనట్ పాప్కార్న్ అంట. అంటే కొబ్బరితో తయారు చేసినవి, ఇవేమో చాక్లెట్తో తయారు చేసినవి పాప్కార్న్స్. నాకైతే డబ్బాలు భలే నచ్చేసాయి. ఎలా ఉన్నాయో చూద్దాము. ఇవి పాప్కార్న్. నేనైతే కోకోనట్ పాప్కార్న్స్ టేస్ట్ చేశాను, బాగున్నాయి. ఇవి చాక్లెట్ పాప్కార్న్స్. చాలా టేస్ట్గా ఉన్నాయి పాప్కార్న్స్. ఇలాంటివి నేను ఎప్పుడు చూడలేదు. ఎక్కువగా మామూలుగా బయట దొరికే పాప్కార్న్స్ అవే టేస్ట్ చేసే కానీ ఇవి ఎప్పుడు నేను టేస్ట్ చేయలేదు. లిటిల్ హార్ట్స్ బిస్కెట్లు ఉంటాయి కదా, అలా ఉన్నాయి, కొంచెం తీయ తీయగా చాలా బాగున్నాయి. రెండు రకాలు చూడండి. ఇదేమో చాక్లెట్ పాప్కార్న్, బ్రౌన్ కలర్ది, వైట్ కలర్ది కోకోనట్ పాప్కార్న్. కోకోనట్ రెండు సూపర్గా ఉన్నాయి. వచ్చిన డబ్బాలు కూడా సూపర్గా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి అన్నమాట. ఓకే అండి, బాయ్. కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.